లేవండి సార్ మాకు వాడుకోవడానికి. మధ్యలో చంద్రం గారు వాళ్ళు వచ్చి వేయించారు నీళ్ళు. ఇప్పుడు బాగానే ఉంది మాకు.
ఎన్నాళ్ళైంది బోరేసి?
అయిందో ఒక నెల 2 నెలలు అవుతుంది.
నీళ్లు బాగా పడ్డాయా?
బాగానే పడుతున్నాయి.
ఎన్ని అడుగులు పడ్డాయి నీళ్ళు?
30 అడుగులకే పడ్డాయి.
30 అడుగులు పడ్డాయి. ఓకే అమ్మా, నీళ్ళ సమస్య ఉంది ఈ ప్రాంతంలో ఏమన్నా?
ఏం లేదండి, మంచిగానే ఉంది. నీళ్ళ సమస్య అయితే ఏం లేదు.
ఇంకేమైనా ఉన్నాయా? రేషన్ కార్డులు?
మాకు అన్ని మంచిగానే ఉంది.
రేషన్ కార్డులు వచ్చినాయా? మీరా అని చెప్పి రేషన్ కార్డులు వచ్చినాయి.
రేషన్ కార్డులు వచ్చింది. కొత్త కాడ వచ్చింది.
కోతులు, కుక్కలు, దోమలు బెడద ఏమైనా ఉందా?
బియ్యం బస్సు అన్నీ ఎక్కుతున్నాము.
ఏం లేవు మా కోతుల్లో కూడా ఏమి లేవు.
కోతులు, కుక్కలు బెడద ఏం లేదా?
కుక్కలు ఉన్నాయి సార్.
కుక్కలు ఉన్నాయా?
కుక్కలు మొత్తం 16 ఉన్నాయి. బాగున్నాయి కుక్కలు.
ఎన్ని ఉన్నాయి బజార్లో?
చాలా ఉన్నాయి సార్, 40-50 దాకా ఉన్నాయి.
40-50 కుక్కలు ఉన్నాయా?
ఇగో ఈ లైన్లోనే ఉన్నాయి బొచ్చెడు.
మరి ఎట్లా బతుకుతున్నాయి అన్న వీధి కుక్కలు?
ఏదో అక్కడ చేస్తున్నాయి సార్. మరి మనం చూడటానికి పోతాం, అక్కడక్కడ ఉంటాయి.
బస్సు, ఆర్టీసీ బస్సు ఆడవాళ్ళకి ఫ్రీగా ఇస్తున్నారని మగవాళ్ళు ఇది చేస్తున్నారు. ఉంచాలనా దాన్ని తీసేయాలనా? బస్సు ఫ్రీ ఇస్తున్నారు కదా ఆర్టీసీ బస్సులో మహిళలకి, అది ఉంచితే మంచిదా తీసేస్తే మంచిదా? పోతున్నారా ఊర్లకి ఏమైనా?
పోతున్నాం సార్.
అది ఉపయోగం ఏమైనా ఉపయోగం ఉందా?
ఉపయోగమే ఉంది కానీ సార్, ఇక వాళ్ళు కూడా
మాలాంటి వాళ్ళ పేదలకి ఏ ఉపయోగం లేదు.
ఎందుకని?
పోవట్లేదుగా ఎటు.
నువ్వు పోవట్లేదు, పోయేటోళ్ళు పోతున్నారు కదా.
పోయేటోళ్ళు పోతారు.
ఇప్పుడు పని ఉన్నోళ్ళు పోతారు, ఏదో పని ఉన్నోళ్ళు అటు ఇటు పోతారు ఊర్లకి.
నీకు అత్తగారు తల్లి గారు అందరు ఇక్కడే కాబట్టి నువ్వు ఇక్కడే ఉంటావు, మేము పోవట్లేదా?
పోయేటోళ్ళకి మంచిగానే అది. ఆ పథకం మంచిదేలేండి. కానీ
పోవాలంటే ఇదివరకు డబ్బులు పెట్టుకుని పోయేది, ఇప్పుడు
ఇప్పుడు ఫ్రీగా పోతున్నారు కదా, ఎటు పోవాలన్నా కొద్దిగా ఫ్రీయే, ఖర్చులు తగ్గినట్టే.
మంచిదండి.
ఒక స్కీమ్ ఉంటే మంచిదా తీసేస్తే మంచిదా?
స్కీమ్ ఉంటేనే మంచిది సార్.
ఉండాల్సిందేనా?
ఉండాల్సిందే సార్.
ఈసారి ఎవరు గవర్నమెంట్ వచ్చినా ఆరోగ్యశ్రీ పథకం లాగా ఉచిత బస్సు ఉండాల్సిందే.
ఉండాలి, అన్నీ ఉండాలి.
రేషన్ బియ్యం ఆరోగ్యశ్రీ లాగా ఉండాలంటారు.
అన్నీ ఉండాలి సార్. ఇంకోటి ఏంటంటే సార్, మా గృహిణులకు 2500 రూపాయలు ఇస్తామన్నారు సార్ అప్పట్లో, అది ఏది రాలేదు సార్.
ఓకే, గవర్నమెంట్ ఫండ్స్ లేవంటుంది, వచ్చిన తర్వాత ఇస్తామంటుంది.
వాళ్ళ దగ్గర లేవని అంటారు కదా.
Okay right. Local corporator గారు చంద్రం గారు భారత్ అందుబాటులో ఉంటున్నారా అసలు?
మేము ఫోన్ చేస్తే వాళ్ళు ఎమ్మటే వచ్చేస్తారు సార్. చంద్రం గారు వాళ్ళ మీ వైఫ్ గారు, మేము ఎప్పుడైనా ఏమైనా ఇబ్బంది ఉంటే ఫోన్ చేస్తే ఎమ్మటే వచ్చి చేస్తారు.
కార్పొరేటర్ గారి పని విధానం బాగానే ఉందా?
మంచిగానే చేస్తున్నారు సార్.
ఎన్ని మార్కులు ఇస్తున్నారు 10కి?
100 సార్.
100కు 100 మార్కులు ఇచ్చేస్తున్నారా?
100 ఇస్తాను నేను. నేను ఇచ్చేస్తున్నా.
మరి మాకు మంచి పని
పిలవంగానే వస్తున్నారు కాబట్టి.
సార్, మేము ఏం చెప్పినా కూడా చేస్తారు ఎమ్మటే వచ్చి.
చిన్నోళ్ళు పెద్దోళ్ళు అని తేడా
కరెంటు విషయం కానీ నీళ్ళ విషయం కానీ ఏదైనా ఇంకా ఏదైనా సరే వచ్చి చేస్తారు. కాలువలు గిట్ట రోడ్ల గిట్ట గురించి బాగానే చేస్తున్నారు సార్.
మంచిగానే ఉంది సార్.
ఏంది సరిగా వస్తున్నారా కార్పొరేటర్ గారు? కార్పొరేటర్ గారు భర్త
మంచిగా వస్తే మేము ఇంకా కోరుకుంటాం కదా సార్.
మేము ఎప్పుడు ఫోన్ చేస్తే అప్పుడే వస్తాడు మా ఇళ్ళకి.
అందుబాటులో ఉంటున్నారు? ఏదైనా సమస్య ఉన్నా వస్తున్నారా?
అనుకొని పంచుకుంటాడండి మా బాధలు.
ఫోన్ చేస్తే ఎమ్మటే వస్తారు.
వాళ్ళ ఇంటికి ఎందుకు పోవాలి, ఎందుకు పోకూడదు అని లేదు, వస్తూనే ఉంటారు వాళ్ళు. ఫోన్ చేయగానే వచ్చి చూస్తూనే ఉంటారు.
ఓకే, ఏ సమస్యలు ఉన్నా ప్రజలకు అందుబాటులో, మీకు అందుబాటులో ఉండి సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తా ఉన్నారు.
లేదులే సార్.